హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సౌజన్య. నేను ఈరోజు మీకు అందరికీ అత్యంత ఇష్టమైన అరుణాచలం యొక్క దైవ దర్శనం మరియు గిరి ప్రదక్షిణను పూర్తిగా ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను తెలంగాణ నుండి అరు అరుణాచలంకి ఎలా వెళ్ళాలో పూర్తిగా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేను ఖమ్మం నుండి స్టార్ట్ అయ్యాను. ఖమ్మం నుండి అరుణాచలంకి డైరెక్ట్గా ట్రైను సౌకర్యం అనేది ఉండదన్నమాట. మనం కాట్పాడి జంక్షన్ వరకు ట్రైన్ని బుక్ చేసుకోవాలి. ఈ ట్రైను విజయవాడ, నెల్లూరు, తిరుపతి మీదుగా కాట్పాడి చేరుకుంటుంది. నేను ఖమ్మంలో నవయుగ ఎక్స్ప్రెస్ని బుక్ చేసుకున్నామండి. అది నైటు సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో వస్తుందన్నమాట ఈ ట్రైన్ అనేది. మేము మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ మధ్యలో ట్రైన్ అనేది దిగాను దిగామండి కాట్పాడి జంక్షన్లో. ఇది మనకి కాట్పాడి జంక్షన్ రైల్వే స్టేషన్ అన్నమాట. మార్నింగ్ సిక్స్ వరకు దిగాము. ఇక్కడ నుంచి మనం అరుణాచలం ఎలా వెళ్ళాలో మీకు ఇప్పుడు చెప్తానండి. ఇది కాట్పాడి రైల్వే స్టేషన్. బయటికి వచ్చి మేము టీ తాగేసి మళ్ళీ స్టేషన్లోకి వెళ్ళాము. మేము కాట్పాడి చేరుకున్న తర్వాత మనం బస్సులో కానీ ట్రైన్లో కానీ అరుణాచలం చేరుకోవచ్చు అనమాట. మేమైతే ట్రైన్కి వెళ్ళామండి. బస్సులో అయితే మనం కాట్పాడి నుంచి వేలూరుకి వెళ్ళి అక్కడ బస్సు ఎక్కి వెళ్ళవలసి ఉంటుంది. వేలూరు కాట్పాడి నుంచి అరవై కిలోమీటర్లు ఉంటుందండి. ట్రైన్ ద్వారా వెళ్ళాలనుకునే వారికి కాట్పాడి నుండి అరుణాచలం ట్రైన్లో మార్నింగ్ ఫైవ్ టెన్కి, సిక్స్ ఫార్టీ ఫైవ్కి ఒకటి, మరియు టెన్ ట్వంటీ ఫైవ్కి, అలాగే టూ టెన్కి అవైలబుల్గా ఉంటుందన్నమాట ట్రైన్ సౌకర్యం అయితే. సిక్స్ ఫార్టీ ఫైవ్ ట్రైను మేము అయితే వెళ్ళామన్నమాట. అరుణాచలంలో ట్రైన్ దిగాక మనకి టెంపుల్ డిస్టెన్స్ వచ్చేసి ఓన్లీ టూ కిలోమీటర్స్ వరకు మాత్రమే ఉంటుంది. మనము నడక మార్గము ద్వారా కానీ ఆటోలో కానీ వెళ్ళవచ్చు అన్నమాట. ఇప్పుడు మేము thiruvannamalai స్టేషన్లో దిగామన్నమాట. ఇక్కడ నుంచి మనం ఆటోకి వెళ్ళవచ్చు. ఇదిగో కనిపిస్తుంది చూడండి, ఇదే అరుణాచలగిరి. దీనికి మనం దగ్గరలోనే రూమ్ తీసుకుంటే మంచిదన్నమాట. రూమ్ రెంట్స్ మాత్రం బాగానే ఉంటాయండి. త్రీ మెంబర్స్కి నాన్ ఏసీ అయితే థౌజండ్, ఏసీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. మేము గుడికి దగ్గరలోనే రూమ్ అనేది తీసుకున్నాం అన్నమాట. రూమ్ తీసుకున్నాక ఇప్పుడు మేము గిరి ప్రదక్షిణకి బయలుదేరామండి. ఇది రాజగోపురం అన్నమాట. ఇక్కడ మనం దీపం వెలిగించి గిరి ప్రదక్షిణని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
ఇది రాజగోపురం. మళ్ళీ మన giri pradakshana పూర్తయ్యాక ఈ రాజగోపురం దగ్గరికి చేరుకున్నప్పుడు మనకి giri pradakshana అనేది పూర్తయినట్టు. ఇప్పుడు మనం రాజగోపురానికి లెఫ్ట్ సైడ్ నుంచి giri pradakshana స్టార్ట్ చేయాలన్నమాట. పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. ఇప్పుడు మనకి ఈ రా గిరి ప్రదక్షిణలో తొమ్మిది లింగాల వరకు ఉంటాయన్నమాట. ఇప్పుడు వాటిని దర్శించుకుంటూ మనం giri pradakshana పూర్తి చేద్దాం. మనకి మనకి ఫస్ట్ లింగం వచ్చేసి ఇంద్రలింగం అండి. ఈ లింగాన్ని స్వయంగా ఇంద్రుడే ప్రతిష్ఠించాలన్నమాట. ఈ లింగాన్ని దర్శించుకోవడం వల్ల మనకి దీర్ఘాయుషు అనేది ఉంటుందని భక్తుల నమ్మకం. ఈ ఇంద్ర ఈ ఇంద్రలింగాన్ని దర్శించుకొని తర్వాతకి మనకి వచ్చేసి అగ్నిలింగం అనమాట. సెకండ్ది సెకండ్ వచ్చేసి మనకి తొమ్మిది వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మనకి మ్యాప్ కూడా ఉందండి. అంటే ఏ లింగం ఎక్కడ ఉండేది అనేది మనం ఈ మ్యాప్ని చూసుకొని వెళ్ళొచ్చు అనమాట. మనం ఎక్కడ ఉన్నామనేది కూడా ఈ మ్యాప్లో మనం చూసుకోవచ్చు. ఈ మ్యాప్ ద్వారా మనం గిరి ప్రదక్షిణని పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి రెండోది వచ్చేసి అగ్నిలింగం. ఇప్పుడు ఈ అగ్నిలింగాన్ని మనం దర్శించుకుందామండి. అగ్నిలింగాన్ని దర్శించుకున్న తర్వాతకి నెక్స్ట్ మనకు వచ్చేసి యమలింగం అండి. ఇప్పుడు యమలింగాన్ని దర్శించుకుందామండి. ఈ యమలింగాన్ని యముడే స్వయంగా వచ్చి ప్రతిష్ఠించినట్టు చరిత్ర చెప్తుంది. ఈ యమలింగాన్ని మనం దర్శించుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి, ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుందని భక్తుల నమ్మకం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నైరుతి లింగం. ఈ నైరుతి లింగం కూడా లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఈ లింగాన్ని దర్శ మనకి మధ్యలో వెళ్ళేటప్పుడు ఇలా జింకలు అనేవి కనిపిస్తాయి. ఇవి నైట్ టైంలో మాత్రమే కనిపిస్తాయండి. ఇప్పుడు వచ్చేసి మనం నైరుతి లింగాన్ని దర్శించుకుందాం. ఈ నైరుతి లింగం లెఫ్ట్ సైడ్లో ఉంటుందన్నమాట. ఈ నైరుతి లింగాన్ని దర్శించుకోవడం వల్ల ప్రతికూల శక్తులు వాటి ప్రభావాల నుంచి మనం కాపాడతాయి. అలాగే ధనము, కీర్తి, ఆరోగ్యం అన్నీ కూడా బాగుంటాయని నమ్మకం అండి. ఈ గిరి ప్రదక్షిణని ఏ రోజు ఈ గిరి ప్రదక్షిణని పౌర్ణమి రోజు మాత్రమే కాకుండా ఏ రోజు చేస్తే మనకి ఎలాంటి మోక్షం కలుగుతుందో ఇప్పుడు మీకు చెప్తాను. ఆదివారం అయితే శివలోక ప్రాప్తి అండి. సోమవారం అయితే పూర్ణ ఆరోగ్యం, మంగళవారం అయితే రుణ విముక్తి, గురువారం అయితే సరస్వత ప్రసన్నత, శుక్రవారం అయితే లక్ష్మీ కటాక్షం, శనివారం అయితే గ్రహ పీడ విముక్తి అండి. మనం ఏ వారమైనా చేసుకోవచ్చు అనమాట ఈ గిరి ప్రదక్షిణని.
పెద్దవాళ్ళు గిరి ప్రదక్షిణని చేయలేనట్లయితే ఆటోలో కూడా మనం ఈ గిరి ప్రదక్షిణని చేయొచ్చు అనమాట పెద్దవాళ్ళతో. ఇప్పుడు మనకి మధ్యలో సూర్యలింగం వస్తుందండి. ఈ సూర్యలింగాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ సూర్యలింగాన్ని దర్శించుకున్నాక మనకి నెక్స్ట్ వచ్చేసి వరుణలింగం అనమాట. ఈ వర్ణలింగాన్ని ఈ వర్ణలింగాన్ని దర్శించుకున్నాక మనకి సగం giri pradakshina అనేది పూర్తయిన పూర్తవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి వాయులింగం. ఈ వాయులింగాన్ని కూడా దర్శించుకున్నాక మనకి నెక్స్ట్ వచ్చేసి చంద్రలింగం అండి. ఈ చంద్రలింగాన్ని కూడా మనం దర్శించుకున్నాక నెక్స్ట్ వచ్చేసి కుబేరలింగం. ఈ కుబేరలింగం దర్శనం కూడా అయిపోయినాక మనకి నెక్స్ట్ వచ్చేది మోక్ష మార్గం అన్నమాట. ఈ మోక్ష మార్గంలో ఎంతటి వారైనా మనం ఆ మోక్ష మార్గం నుంచి బయటికి రావచ్చు. ఈ మోక్ష మార్గం అయిపోయాక నెక్స్ట్ వచ్చేసి ఈశాన్యలింగం అండి. ఈశాన్యలింగంతో మనకి ఈ giri pradakshina అనేది కంప్లీట్ అయిపోతుంది. అంతే అండి. ఈ విధంగా మనం giri pradakshina పూర్తి చేసుకోవచ్చు అన్నమాట. మళ్ళీ మనం తిరిగి రాజగోపురం వరకు చేరుకుంటాము. మనకి giri pradakshina అనేది పూర్తిగా అయిపోయినట్టు. ఈ giri pradakshina పూర్తయ్యాక మళ్ళీ మేము రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ రెడీ అయ్యేసి దర్శనానికి బయలుదేరామండి. దర్శనానికి బయలుదేరాక క్యూ లైన్లో వెళ్ళామన్నమాట. మనకు దర్శనానికి ఒక ఫోర్ అవర్స్ టైం పట్టింది. మనకి రాజగోపురం కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి మనం క్యూ లైన్ క్యూ లైన్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. చూసారు కదండి, అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుంచి మనం క్యూ లైన్లో వెళ్ళాలి. ఇది గుడి గోపురం అండి. ఇలా క్యూ లైన్లో వెళ్ళాలన్నమాట. మనకి లోపల గుడి వాతావరణం మొత్తం కూడా కొంచెం వేడిగా ఉంటుంది.
గుడి ప్రాంగణం కూడా చాలా బాగుంటుందండి లోపల మాత్రం. ఇది ఫిఫ్టీ రూపీస్ టికెట్ అండి. ఇది ఫ్రీ దర్శనం. మేము ఫ్రీ దర్శనంలో వెళ్ళామండి. ఇది మొత్తం లోపల గుడి ప్రాంగణం అండి. లోపల వరకే దర్శనం, వీడియో తీయకూడదు కాబట్టి నేను బయట వరకే తీసానండి. ఈ విధంగా మనకి అరుణాచలం దర్శనం అనేది కంప్లీట్ అయిందనమాట. మీరు తప్పకుండా ఈ అరుణాచలాన్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.